నమస్కారం, నా పేరు చాందిని.
నా పేరు ప్రణవి.
నేను ఇప్పుడు విలువల విద్య అమృతధార అనే పుస్తకంలో సజ్జన సహవాసం అనే పద్యాన్ని చెప్పబోతున్నాను. సత్య సూక్తి ఘటించు దీజడి మమాన్పు, గౌరవ మొసంగు జనులకు గలుసమడుచు, గీర్తి ప్రకటించు చిత్త విస్ఫూర్తిని చేయు, సాధు సంగంబు సకలార్థ సాధనంబు.
సజ్జనులతో సహవాసం సత్యవాక్యాన్ని పలికింపజేస్తుంది, గౌరవాన్ని పెంచుతుంది, బుద్ధిమాంద్యాన్ని పోగొడుతుంది, అలాగే కీర్తిని వ్యాపింపజేస్తుంది, మనోవికాసాన్ని కలిగింపజేస్తుంది, పాపాలు కూడా దూరం అవుతాయి. కనుక సజ్జనులతో సహవాసం చేయడం చాలా ఇంటికి ప్రయోజనాలుగా ఉంటుంది. ఈ బొమ్మలో చూసిన విధంగా అయితే శ్రీరాముడు సుగ్రీవుడు అగ్నిసాక్షిగా స్నేహితులయ్యారు. శ్రీరాముడు సుగ్రీవునికి రాజ్యం పొందడంలో సహాయం చేశాడు. అలాగే సుగ్రీవుడు శ్రీరాముని యొక్క భార్య సీతను వెతకడంలో సహాయం చేశాడు. ఆ బొమ్మలో శ్రీకృష్ణుడు అర్జునుడు మంచి మిత్రులు. ఎందుకంటే మహాభారతం యుద్ధంలో వీళ్ళిద్దరూ మంచి స్నేహితులుగా ఉండి యుద్ధంలో గెలిచారు. ధన్యవాదాలు.